కురుక్షేత్ర యుద్ధం తరువాత మిగిలింది ఎంతమంది? మహాభారత యుద్ధంలో లక్షలాది మంది పాల్గొన్నారు. కానీ పద్దెనిమిది రోజుల భీకర యుద్ధం తరువాత రెండు పక్షాలలో కలిసి జీవించి బయటపడినది కేవలం పన్నెండు మంది మాత్రమే. పాండవ పక్షం ఏడుగురు మంది, ఐదుగురు Pandavas, ShriKrishna, సాత్యకి. కౌరవ పక్షం నలుగురు మంది, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, తటస్థుడు ఒక వ్యక్తి, ధృతరాష్ట్రుడు కుమారుడైన యుయుత్సుడు. అంతే. దాదాపు నలభై లక్షల మంది యోధులు పాల్గొన్న ఆ యుద్ధంలో మిగిలింది వీరే. ఆ తరువాత గాంధారి తన నూరుగురు కొడుకులు చనిపోయినందుకు ShriKrishna డిని శపించింది. నా వంశం ఎలా నాశనమైందో నీ యుధవంశం కూడా అలాగే ఒకరినొకరు చంపుకొని నాశనమవుతుంది అని శపించింది. ఆ శాపం ఫలించి యాదవులు కూడా అంతరించిపోయారు.